సారీ,
ఇతడు యెహోవా చేత అభిషేకము పొందినవాడు.
అది ఎక్కడుందో ఒకసారి వాక్యం చూద్దాం చూడండి.
24వ అధ్యాయం 4వ
24:4 వచ్చిన చూడమ్మా. 24 మొదటి సమూయేలు 24:4 చూడండి. 4 వచ్చిన, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతని చేయను, నీ శత్రువు నీ చేతికి అప్పగించిన యెహోవా నీతో చెప్పిన దినము వచ్చినని అతని తనకు దావీదు లేచి సౌలునకు తెలియకుండా అతని వస్త్రపు చెంగును కోసిన. సౌలు పై వస్త్రము తాను కోసిన దావీదు మనస్సును వచ్చి చూడండి, అతను అభిషేకించబడ్డాడు. అభిషేకించబడిన రాజు వస్త్రపు చెంగు కోసానని దావీదు ఏం చేశాడు? నొచ్చుకొని బాధపడ్డాడు. అయ్యో దేవుడు ఏర్పాటు చేసిన రాజు, నేను ఈ పని చేసి నేను కానీ సౌలుకుందా ఇంగిత జ్ఞానం లేదు. ఇతడు యెహోవా చేత అభిషేకం పొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన ప్రభువునకు నేను ఈ కార్యము చేయను, యెహోవాను బట్టి అతను నేను చంపనని జనులతో చెప్పాను. తర్వాత చూడండి, దావీదు లేచి 8వ వచనం, దావీదు లేచి గుహలో నుండి బయలు వెళ్ళి నా ఏలినవాడ రాజా అని సౌలు వెనక నుండి కేకవేయగా, సౌలు వెనక ఇప్పుడు గుహ నుంచి బయటకు వచ్చి ఆయన కేక వేస్తున్నాడు దావీదు. ఏమన్నాడు? నా ఏలినవాడా ఒరే సౌలు అన్నాడా? ఏమన్నాడు? నా ఏలినవాడా. ఒక శత్రువు నిన్ను చంపడానికి తిరుగుతుంటే అతన్ని ఏలినవాడా రాజా అని ఎవరైనా అంటారండి? అరే ఇరేని మాట్లాడతారు. కానీ ఇక్కడ దావీదు నా ఏలినవాడా రాజా అని పెద్దగా కేక వేసి దావీదు నేల సాష్టాంగపడి నమస్కారం చేసి సౌలుతో ఇట్లా అన్నాడు, దావీదు నీకు కీడు చేయని ఉద్దేశించున్నాను జనులు చెప్పిన మాట నువ్వెందుకు? చాలామంది ఏం చెబుతున్నారు? దావీదు నిన్ను చంపాలని తిరుగుతుందేమో సౌలు. జనాలు ఏం చెబుతున్నారంట సౌలుతో? నిన్ను చంపాలని తిరుగుతున్నాడు. జనాల మాట ఎందుకు వింటున్నావయ్యా నువ్వు? ఇదిగో ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పగించాడు. ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పగించాడు అంటే, ఏ పిచ్చి మాటలు చెప్పుకో, ఎక్కడ అప్పగించాడు? నా దగ్గర చాలామంది ఉన్నారంటే అప్పుడు అంటాడు దావీదు, ఇదిగో నీ వస్త్రపు చెంగు. నా వైపు చూడండి ఒకసారి వినండి. ఇదిగో నీ వస్త్రపు చెంగు, నీవు నిద్రించేటప్పుడు నేను దగ్గరకు వచ్చాను, ఒక్క వేట్లు నేను చంపితే నేను అడిగేవాడు కూడా ఎవడు కూడా, నాకు అవకాశం ఉన్నాగా నిన్ను చంపలేదు. వినాలి జాగ్రత్తగా. శత్రువును చంపే అవకాశం మీకు దొరికితే మీరు ఊరుకుంటారా? దావీదుకి వచ్చింది అవకాశం. నేను వెంటాడి చంపేవాడు నీ శత్రువు నీకు దొరికితే వదిలిపెడతారు ఎవరైనా? అల్లరి అల్లరి చేసేస్తా, చంపేస్తారు. కానీ దావీదుకు దొరికినా కానీ వస్త్రపు చెంగు తీసుకుని దేవునికి భయపడ్డాడా, మనుషులకు భయపడ్డాడా? దేవునికి భయపడి దేవుని చేత అభిషేకం పొందిన సౌలు నేనేం చేయకూడదని దూరంగా వచ్చి, అదిగో ఈరోజు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విన్నావు, నిన్ను చంపడానికి నేను ఎందుకు తిరుగుతాను? ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పగించాడు, కానీ నీ ప్రాణం మాత్రం నేను తీయలేదని వస్త్రపు చెంగు చూపిస్తాడు. చూపించగానే సౌలు ఏమంటాడు ఒకసారి చూద్దాం. 24 వచనములో దావీదు ఇక్కడ ఒకసారి
యెహోవా నా విషయమై పగ తీర్చునుగాక.
ఒక్క నిమిషం అమ్మా.
17వ వచనం చూడమ్మా, 24:17. యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపగా విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము. వినాలి జాగ్రత్తగా. అపకారానికి సౌలు అంటున్నాడు ఈ మాట, యెహోవా నన్ను నీ చేతికి అప్పగిస్తే ఒక వేటుకు చంపేయచ్చు, కానీ నా అపకారానికి కూడా నీవు ఉపకారము. దావీదు ఎందుకు గొప్పవాడాడు తెలుసా మీకు? అమ్మా, దావీదు ఎందుకు గొప్పవాడు తెలుసా? కీడుకు ప్రతి కీడు, ప్రతి మనిషి కీడుకు ప్రతి కీడు చేస్తాడు. వాడికి అట్లాగే జరగాలనుకుంటా. ఒక శత్రువుని మనం ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయం, కానీ దావీదు మాత్రం కీడుకు ప్రతి కీడు చేశాడా? చేయలేదు. సౌలే అంటున్నాడండి, శత్రువే, నువ్వు అపకారానికి ఉపకారము చేసావు కాబట్టి నా ఎడల నీకు ఉన్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసింది కనుక నీవు నాకంటే, సౌలు ఇక్కడ తగ్గించుకొని మాట్లాడు, నీవు నాకంటే, ఎవరన్నా చెప్తారా మాట? శత్రువు నీవు నాకంటే నీతిపరుడు అంటే ఎప్పుడు ఆ మాట వస్తుందంటే నీ చేతికి శత్రువును అప్పగించి నన్ను వేయించేయకుండా విడిచిపెడితే అప్పుడు శత్రువులు కూడా మారుతారు. నీ శత్రువులు మారాలి, నీకు మిత్రులు అవ్వాలంటే వారికి ఏం చేయాలి మీరు ఇప్పుడు చెప్పండి? అపకారం చేయాలి, ఉపకారం చేయాలా? వాక్యం ఊరికి వినకూడదు, వాక్య ప్రకారం జరిగించాడు. నీకు కీడు చేసిన వాళ్ళు కూడా మేలు చేయి, మారితే మారారు, లేకపోతే లేదు. కీడు చేసిన చంపడానికి వచ్చినటువంటి సౌలును దావీదు ఏం చేశాడు? మేలు చేశాడు. కాబట్టి అప్పుడు ఆ శత్రువైన వాడే పొగుడుతున్నాడు, అయ్యో దావీదా రాజా నా నాయన, నాకు అపకారం, నేను నీకు అపకారం చేసి నాకు ఉపకారం చేసావు, నన్ను చంపక విడిచిపెట్టావు కాబట్టి ఈరోజు నీ ఉపకార బుద్ధిని వెల్లడి చేసావు, నీవు నాకంటే నీతిమంతు. 19 వచ్చిన ఒకనికి తన శత్రువు దొరికిన మేలు చేసి పంపివేయినా ఏ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు. నేను చెప్తానండి, మీరు చేసిన మేలుకు ప్రతీకారము చేసేది ఎవరు? దేవుడు, మనుషులు కాదు. నీవు చేసిన మేలుకు ప్రతి మేలు చేసేది దేవుడు. కాబట్టి నిశ్చయంగా నీవు ఎవడైతే రాజు అవ్వకూడదని తిరుగుతున్నావు వాడి నోటి చేతే దేవుడు పలికించా, నిశ్చయంగా నువ్వేమవుతావు? ఎవరన్నారన్నమాట? సౌలు అతను రాజు అవ్వకూడదని తిరుగుతుంది, చంపేస్తే రాజు అవ్వడు, నా కుమారుడు అవుతాను తిరుగుతున్నాడు. కానీ దేవుడు ఏర్పాటు చేస్తే ఏ మనిషి ఆపలేడు. కాబట్టి నిశ్చయముగా నీవు రాజు వగుదువని ఇశ్రాయేలు రాజ్యం నీకు స్థిరపరచునని నాకు తెలియను. నాకు తెలిసిపోయింది నిశ్చయంగా, surely you will become a king. నిశ్చయంగా నువ్వు రాజు అవుతావయ్యా, ఎందుకంటే నీ బుద్ధి చాలా మంచిది, దేవుని భయము కలిగిన వాడు, శత్రువుని చంపగా చక్కగా కాపాడిన దేవుడవు, కాపాడిన మనిషివి కాబట్టి దేవుని రాజుగా చేస్తాడు పో అనేసాడు. శత్రువు అంత వెంటాడినా తిరిగినా కానీ మరి నిజంగా ఆ రోజు సౌలు తన నోటితో తనే నిశ్చయముగానేవో రాజు అవుతావు. దేనికి? ఉపకారం చేశాడు కాబట్టి. దావీదు వంటి మనసు ఈరోజు మనకు కావాలి. ఎవరికి వాక్యం వెళ్ళిపోవడం కాదు. శత్రువు మీకు దొరికినా వాడిని క్షమించండి. యేసుక్రీస్తు ఏం చేశాడు శిలువలో? ప్రభు వీరు ఏం చేస్తున్నారు తెలియదు కానీ వీరిని క్షమించు. ఇది దేవుని మనస్సు. ఈ దేవుని మనస్సే దావీదుకు ఉంది, దావీదు మనస్సే యోసేపుకు ఉంది. ఆ మనస్సు ఈరోజు నీకు ఉంటే ఖచ్చితంగా నీవు కూడా ఆశీర్వదించబడతావు. లేదంటే నా ఇష్టానుసారంగా నేను ఉంటానంటే అది నీ ఇష్టం, చాయిస్ is yours. నాకు అది వద్దు, ఇది కావాలి, చాయిస్ నీదే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దావీదును దేవుడు అలాగా ఆశీర్వదించాడు. సౌలు చేతనే ఆశీర్వదించినట్లుగా దేవుడు చేశాడు. తర్వాత సౌలు దీవించాడు. తర్వాత 28వ అధ్యాయం 11వ వచనం చూడండి ఒకసారి. 28వ చివరికి వచ్చేసి 28వ అధ్యాయము 11వ వచనము.
ఆ స్త్రీ నీతో మాట్లాడుటకై ఎవరు రప్పింపవలెనని అడుగుగా
నీతో మాట్లాడుటకై ఎవరిని రప్పించవలనని అడుగుగా అతడు సమూయేలును రప్పింపవలెను. ఆ స్త్రీ సమూయేలును చూచినట్టు బిగ్గరగా కేక వేసి, నువ్వు సౌలువే, నన్ను ఎందుకు మోసపించిన సౌలుతో చెప్పగా. వినండి, ఇక్కడ ఏం జరిగిందంటే వినాలి, ఎక్కువ వినండి, నేను చెప్పేది వినండి. సౌలు ఏం చేశాడంటే దేవుని ఎరిగినవాడు కాబట్టి రాజ్యంలో కర్ణపిశాచాలు, సిద్ధాంతాలు, శకునాలు చూసేవాళ్ళని తరిమేశాడు. వాళ్ళు రాజ్యంలో లేకుండా, దేవునికి ఇష్టం లేకపోతే అందరూ వెళ్ళిపోయారు, ఇంకా రాజ్యంలో ఎవరు లేరు. ఇప్పుడు సౌలు దగ్గర దేవుని మాట చెప్పే సమూయేలు కూడా లేడు. సమూయేలు కొంతకాలం చనిపోయాడు. మనం ముందు చదువుకున్నాం కదా సమూయేలు గురించి. సమూయేలు చనిపోయాడు, ఇక సమూయేలు వెళ్ళిపోయాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయాడు సమూయేలు? చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారని బైబిల్లో ఒక ఆధారం ఇక్కడే ఉంది. సమూయేలు చనిపోయాడు, కింద పాతాళంలో ఎక్కడుంది? చెర అనే ప్రాంతంలో ఉన్నాడు. అది పరదేశం అనుకుంటున్నాం మనం పాత నిబంధనలో. వెళ్ళిపోతే ఇప్పుడు దేవుడు విడిచిపెట్టాడు, ప్రవక్త లేడు, యుద్ధం వచ్చేసింది, రేపు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఏం జరుగుతుందో చెప్పడానికి దేవుని యొక్క జవాబు కూడా సౌలుకు లేదు. ఇప్పుడు అల్లాడిపోతున్నాడు, దేవుడు విడిచిపెట్టేసినప్పుడు ఏం చేయాలంటే ఈ కర్ణ పిశాచం గల దానికి ముసుగేసుకొని వెతుక్కుంటూ వెళ్ళాడు ఒక స్త్రీ దగ్గరికి. వెతుక్కుంటూ వెళితే ఆ వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఆ సౌలు రాజు ఏం చేశాడు? ఆజ్ఞ పెట్టాడు, ఎవరు ఉండకూడదని. ఆ రాజు ఇప్పుడు తను తెలియకుండా వెళ్ళి అక్కడ ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి కర్ణ పిశాచం గల దాన్ని నువ్వు ఒకరిని రప్పించాలి, చనిపోయిన వారిలో ఎవరిని రప్పించాలంటే సమూయేలు. సమూయేలు రప్పించాలి. సమూయేలు ఇప్పుడు కింద నుండి పైకి వచ్చాడంట, భూమిలోంచి వచ్చాడు సమూయేలు. ఒక వాక్యం చూడండి, అక్కడ ఉంటుంది సమూయేలు వచ్చిన దాన్ని చూడండి, 14 వచ్చిన. అందుకు అతడు 14 చదువుదాం, 13, నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడినది ఆమెను అడుగుగా, ఆమె దేవతలలో ఒకడు భూమిలోంచి పైకి వచ్చాడు.
నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడలేదు. ఆమె దేవతలలో ఒకడు భూమిలో
నేను ఎక్కడ వస్తున్నాడు?
చూచుతున్నాను, భూమిలో
భూమిలో నుండి. ఇప్పుడు చెప్పండి, చనిపోయిన వాళ్ళు అందరూ పాత నిబంధనలు ఎక్కడున్నారు? భూమి. ఇది ఒక ఆధారము. భూమిలో నుంచి పైకి వచ్చుట నేను చూచుచున్నాను. అందుకు అతడు ఏ రూపంగా ఉన్నాడు దాన్ని అడిగేందుకు దుప్పటి కప్పుకుని ముసలివాడు కూడా పైకి వచ్చున్నానుగా. సౌలు అతన్ని సమూయేలుని తెలుసుకొని సాగిలపడి నమస్కారము. ఇప్పుడు ఎవరిని పిలిపించాడంట కర్ణపిశాచంగల దగ్గర?
సమూయేలు పైకి రావటం నేల నుండి కర్ణపిశాచం గలవాడే చూసింది. ఈ సౌలు అడిగాడు, ఎవరు వచ్చారంటే ముసలివాడు తప్పుడు కప్పుకుంటే అయితే ఆ సమూయేలే అని చెప్పి నీకు అర్థమైపోయింది. అర్థమైపోయింది తర్వాత అప్పుడు అంటాడు సమూయేలు 15 వచనం, నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టేది? సౌలును అడగగా సౌలు, నేను బహు శ్రమలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధం రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారా నన్ను స్వప్నం ద్వారా నాకేమీ సెలవీయక. దేవుడు నిన్ను విడిచిపెడితే ప్రవక్తల ద్వారా కానీ ఇంకా సేవకుల ద్వారా కానీ ఏ మాట నీకు రానే రాదు. ఎడబాసి ఉన్నాడు కాబట్టి నేను చేయవలసిన దాన్ని నాతో తెలియజెప్పి నిన్ను పిలిపించి తినను.
చేయవలసిన దాన్ని
అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడుగా నన్ను అడుగుట వల్ల ప్రయోజనము ఏమి?
ఎడబాసి
యెహోవా తన మాట పక్షంగా నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు ఇచ్చి ఉన్నాడు. యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయిన దాన్ని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారంగా చేయుచున్నాడు. యెహోవా మిమ్మల్ని ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవు నీ కుమారులు నాతో కూడా ఉందురని సౌలుతో ఏం చెప్పాడు? వాడు చచ్చిపోతాడు ఇప్పుడు కూడా చెప్పేశాడు సమూయేలు. అనవసరంగా వచ్చి ఇక్కడ డెత్ డేట్ ముందే తెలిసింది ఎవరికి? సౌలుకి. అయ్యో యుద్ధం వస్తుందిరా బాబు, నేను ఎలా తప్పించుకోవాలని వచ్చి అడిగితే సౌలు అంటాడు, సమూయేలు అంటాడు, ఇదిగో దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నువ్వు నన్ను అడిగినందులో ఉపయోగం లేదు, కాబట్టి రేపు నీవు కూడా నా దగ్గరికి వస్తావు. అంటే ఎక్కడికి? భూమిలో ఏముంది? పాతాళంలో ఏముంది? చెర. భక్తులుండే. అంటే సౌలు దేవుని చేత దీవించబడ్డాడు, రాజుగా పోగొట్టుకున్నాడు, కానీ భక్తుల గుంపులోకి వెళ్ళిపోయాడు సౌలు. సౌలు కుమారులు. ఒక్కరోజే ఏమన్నాడు? ఇదిగో రేపు నీవు నీ కుమారులు, తండ్రి చేసిన పాపము సౌలు చేసిన పాపం కుమారుల ప్రాణం కూడా. కాబట్టి తల్లిదండ్రులైన వాళ్ళు చాలామంది ఏముంది లేని ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది కెలక్కండి, ఏది పడితే అది చేయకండి దేవుని మందిరాల్లో. మన బిడ్డలు కూడా నష్టపోతారు. అతను చేసిన పని యాజకత్వం చేశాడంతే, యాజకత్వం. ఇంకోటి యుద్ధంలో గెలిచి అన్ని విడిచిపెట్టరా అంటే తెచ్చి దాచుకున్నాడు కొన్ని. ఇది రెండు తప్పులు చేసేసరికి దేవుడు సహించలేకపోయాడు. దేవుని పని విషయంలో కెలికినటువంటి సౌలు అతని కుమారులందరినీ కూడా రేపు ఇదే రోజు నువ్వు మరలా నా దగ్గరికి వచ్చేస్తావన్నాడు. ఇక ఆ సౌలు ఇక అన్నం తినకుండా వెళ్ళిపోయి కూర్చున్నాడు. రేపు రానే వచ్చింది, యుద్ధము జరగనే జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి ఒకసారి. 31వ అధ్యాయం అనుకుంటా, 31వ అధ్యాయము చదవమ్మా. 31వ అధ్యాయంలో యుద్ధం జరుగుతుంది. రెండో అధ్యాయం రెండో వచనం చూడండి.
సౌలును అతని
సౌలును అతని కుమారులను తరుముచు యోనాతాను అబీనాదాబు మెల్కీషూవను సౌలు యొక్క కుమారులను హతము చేసిరి. మొత్తం ఎవరు చనిపోయారు? కుమారులు ఎంతమంది? యోనాతాను. పాప యోనాతాను చాలా మంచివాడు. యోనాతాను మంచివాడు, దావీదుకు మంచి స్నేహితుడు. యోనాతాను అబీనాదాబు మెల్కీషూవను సౌలు యొక్క కుమారులు హతం. యుద్ధంలో సౌలు ఓడిపోవచ్చుండగా అతడు అంబులో వేయు వారి కంటబడి వారి చేత బహు గాయములు నొందినప్పుడు సౌలు సున్నత లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండా నీ కత్తి తీసి దాని మీద నన్ను పొడుమని తన ఆయుధములు మోయవానితో చెప్పగలరు. భయము చేత అలా చేయనలుకుండా సౌలు తన కత్తి పట్టుకుని దాని మీద సౌలు మరణమాయనని అతని ఆయుధములు మోయవాడు తానును తన కత్తి మీద పడి అతనితో కూడా మరణమాయ. ఇలాగ సౌలు అతని ముగ్గురు కుమారులు అతని ఆయుధములు మోయవాడు అతని వారందరూ ఒక దినమునే మరణమైపోయారు. తర్వాత వీళ్ళు ఏం చేశారు తెలుసా? మరునాడు ఫిలిష్తీయులు హతమైన 8వ వచనం, గిల్బోవ పర్వతం మీద పడిపోయిన సౌలును అతని ముగ్గురు కుమారులను కనుగొని అతని తలను ఛేదించి తన ఆయుధం తీసి తన బొమ్మల గుళ్ళలో జనుల్లోను జయవర్తమానం తెలియజేయటకు ఫిలిష్తీయుల దేశంలో నలుదిశల వాటిని పంపించారు. మరియు వారు అతని ఆయుధమును అష్తారోతు దేవి గుడిలో ఉంచి అతని మొండెమును బెయేర్షెబా పట్టణ గోడకు. అయితే ఫిలిష్తీయులు సౌలును చేసిన దాని గురించి వార్త యాబేష్ గిలాదు వారు విని బలశాలందరూ లేచి రాత్రి అంతా నడిచి సౌలు మొండెమును అతని కుమారుల కళేబరమును బెయేర్షెబా పట్టణపు గోడ మీద నుండి దించి యాబేషు తిరిగి వచ్చి అతని దహనము చేసి వారి శల్యములు తీసి యాబేషులను పిచ్చుల వృక్షం కింద పాతిపెట్టి 7 దినాలు. చాలు. సమూయేలు ఏం చెప్పాడు? రేపు మీరు మరలా నా దగ్గరికి నువ్వు నీ కుమారులు వచ్చారు. నెక్స్ట్ యుద్ధం జరిగింది ఫిలిస్తీన్లతో. యుద్ధం జరగగానే కుమారులను తరిమి తరిమి చంపేశారు ముగ్గురిని. ఇప్పుడు సౌలుని కూడా తరుముతుంటే సౌలు అనుకున్నాడు, ఈ ఫిలిస్తీన్లు సున్నత లేని వాళ్ళు, దేవుని ఎరగని వాళ్ళు నన్ను చంపడం ఏంటి? కాబట్టి ఆయుధాలు మోసేవాడితో కత్తులు మోసేవాడు ఉంటాడు కదా పక్కన, నువ్వు నన్ను పొడిచే అంటే అయ్యా నా వల్ల కాదన్నాడు. అప్పుడు సౌలు ఏం చేస్తా, తన కత్తి మీద తనే ఇలా పడిపోయాడు. అంటే ఇప్పుడు ఇది ఏమంటారు దాన్ని? సూసైడ్. కుళ్ళు బోధుతనం ఏంటి, మచ్చరపడి దేవుని బిడ్డ మీద దావీదేనా నేను లేనా, 10,000 నాకు 1000 అనుకున్నటువంటి సౌలు ఈరోజు ఎలా చనిపోయాడు తెలుసా? తన కత్తి మీద తనే పడి ఘోరమైన మరణం. అతను అతని కుమారులందరూ ఒక్కరోజే చచ్చిపోతే వాళ్ళ తలలు తీసి వాళ్ళ దేవి గుడిలో వేలాడదీశారు, మొండేల తలలు. వాళ్ళని చంపేసి విజయం విజయం మాకు అనుకుంటా ఉన్నారు. తర్వాత ఆ రోజు చనిపోయిన తర్వాత రాత్రిపూట దావీదు కొంతమంది లేచి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి వారి మొండాలు శవాలు తీసుకొచ్చి కాల్చివేసి ఆ బోడి తీసుకొని పాతిపెట్టి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. చూడండి, ఇంకొకడైతే దావీదు లాంటి ప్లేస్లో ఉంటే పోతే పని వదిలేశారు. కానీ దావీదు చాలా నమ్మకమైన వాడు, దేవుని చేత ఏర్పాటు చేసిన వాడిని గౌరవించేవాడు. కాబట్టి దేవుడు దావీదును ఆశ్రయించాడు. ఈ సౌలేంటి, దేవుని మాటకు వ్యతిరేకంగా లేచి దేవుడిచ్చి వద్దన్న పని చేసి ముందుగానే బలి అర్పించి దహన బలి అర్పించేసి తొందరపడి అన్ని పనులు చేసి తర్వాత దేవునికి వ్యతిరేకంగా లేచి దేవుడు ఏర్పాటు చేసిన బిడ్డ మీద అసహ్యపడి అసూయపడి మచ్చరపడి నేను చేస్తాను నా వల్ల అవుతుంది అనుకుని ఆయన చేసిన కొన్ని తప్పులు.
విషపు మనస్సు, విషపు మనస్సు చాలా దారుణమైనటువంటి మనస్సు అది. మత్సరము ఎముకలకు కుళ్ళు, మత్సరం పెట్టుకున్నాడు, కుళ్ళిపోయిన ఎముకలు చూడగానే పొడి చేద్దామని, బళ్ళంతా పొడి చేద్దాం అనుకున్నాడు దావీదుని. చాలాసార్లు దావీదు మీదకి ఈటి విసిరాడు. ఎవరు చచ్చిపోయారు చివరికి? ఈట ఇసిరాడు, ఆ కత్తి మీద తనే పడిపోయి చచ్చిపోయాడు. కత్తి తీయవాడు కత్తితోనే. ఈరోజు కుళ్ళిపోతుతనంతో మనం ఉంటే కుళ్ళుతోనే చచ్చిపోతాం మనం. కుళ్ళు మనల్ని ఎదగనివ్వదు. సౌలు ఆ రోజు కుళ్ళు పెట్టుకున్నాడు దావీదు మీద. చివరికి దావీదు చచ్చిపోయాడు, సౌలు చచ్చిపోయాడు. ఏదైనా కుళ్ళు ఉంటే విడిచిపెట్టేయండి. ఈరోజు నేను ఒకటే చెప్తా, మనిషిని మీద కుళ్ళు వలసిన అవస్థ మనకి ఏంటి చెప్పండి. ఒక విషయం చెప్పుకోండి, ఎప్పుడు కూడా తింటే తిన్నా ఎంతకాలం తింటాడు? ఏమైనా తీసుకెళ్తాడా పైకి? వాడికి 10 బిల్డింగ్లు ఉండి 10 కార్లు ఉండి ఏమైనా ఒక్కడైనా తీసుకెళ్తాడా? చచ్చిదన్నీ ఇలా పడేసి వెళ్ళిపోతాడు. 4 రోజులు తింటాడు, ఇంత తిన్న వదిలిపడేసిన వాళ్ళ గురించి. అప్పుడు ఇంకెవరి మీద మనకి అసూయ అనేది రానే. సౌలు అసూయ చేత కుళ్ళిపోయి చచ్చిపోయాడు. చివరికి తన కత్తి మీద తనేబడి. ఇలాంటి దుస్థితి ఎవరికైనా వస్తుందా? రాకూడదు ఎవరికి. కాబట్టి సౌలు వంటి మనస్సు మనలో ఉంటే దేవుని చేత ఏర్పాటు చేయబడిన రాజు నిలబెట్టుకోవాల్సిన దాన్ని పోగొట్టుకొని కుళ్ళుతనంతో అసూయతో పోగొట్టుకొని ఆ మనస్సులో ఎప్పుడు దావీదును చూస్తే చంపేద్దామనే కోపం వచ్చేసేది. చివరికి తనే చచ్చిపోయి బలైపోయాడు. కాబట్టి దేన్ని చూసి కూడా మనం కల్మషం మనస్సులో లేకుండా ఉంటే దేవుడిని బహుగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి దావీదుని ఆశీర్వదించాడు, సౌలుని దేవుడు ఆ రోజు కుమారులు కూడా వెళ్ళిపోయారు. కాబట్టి జాగ్రత్తగా మన సౌలును చూసి నేర్చుకోవాలి, ఈ విధంగా ఉండకూడదు. ఒక పాఠం మనకి. విషపు చూపు నిలిపాడంటే ఆ రోజు నుండి ఇందాక వాక్యం చదువుకున్నాం. చివరికి ఎలా చనిపోయాడో తెలుసు కదా. అలాంటి స్థితి మనకు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం కూడా సౌలు వంటి మనసును తీసి చిన్న ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి. మహాపరిశుద్ధమైన దేవాస్తోత్రాలు. సౌలు లాంటి మనస్సు మాలో ఉందేమో, విషపు మనస్సు, మీరిచ్చినటువంటి దాన్ని పోగొట్టుకునే మనస్సు. మీరు రాజ్యం ఇచ్చారు, ఆశీర్వదించారు, కానీ నాకు ఇది కాదు అనుకున్నాడు, నిలబడలేకపోయాడు, తొందరపడ్డాడు, యాజకత్వం చేశాడు, నీకు లోబడలేదు, పోగొట్టుకున్నాడు ప్రభువా. పోగొట్టుకున్నది కాక పక్కన ఆశీర్వదించేటువంటి దావీదును చూసి విషపు చూపు నిలిపి ఆ రోజు నుండి దావీదుని వెంటాడి చంపాలని మనస్సులో గ్రడ్జి పెట్టుకున్నాడు. కానీ చివరికి ఆ కత్తి వాత